జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
DJ Srivardhan mixes.
ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
DJ Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రపంచనం నీదేనే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
DJ Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలు పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు, అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
DJ Srivardhan mixes.
ప్రకాశం జిల్లా తెలుగుదేశ అధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
DJ Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన తాతయ్య స్వామి ట్రస్ట్ ద్వారా మన హరిబాబు గారు, డాక్టర్ గారు, ఆయన గవర్నమెంట్ డాక్టర్గా ఉండి రిటైర్డ్ అయ్యి ఈరోజు ఫ్రీ సర్వీస్ చేస్తా ఈ ట్రస్ట్ ద్వారా కూడా ప్రతి నెల 80,000 మందులు కూడా ఇవ్వటం, పేద ప్రజలను కూడా ఆదుకోవటం ఒక మంచి కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. కరెక్ట్గా ఈరోజు సంవత్సరం అయింది కాబట్టి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మన బిర్లా గారు, బ్రహ్మానందం గారు, అదేవిధంగా వివేక, ఇంకా ఇక్కడ ఉండే ముఖ్య నాయకులంతా కూడా మన వాళ్ళంతా కూడా ఇక్కడ అరేంజ్ చేసుకోవడం, ఈరోజు ఆ రోజు డాక్టర్ని కూడా కలిసి ఆయన కూడా సన్మానించుకోవడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఏదైనా కూడా ప్రతి ఒక్కరమి మనం ఏదో పుట్టాము పోయాము అనేది కాకుండా సమాజం కోసం సేవ చేయటం చాలా మంచిది. మనకుండే దాంట్లో 10 పైసలు సమాజం కోసం, పేదల కోసం మనం ఖర్చు పెడితే ఖచ్చితంగా భగవంతుడు ఇంకా కూడా సంతోషంగా చూస్తాడని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా రావటం, దానికి మేము కూడా ఇక్కడ అటెండ్ అవ్వటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. బక్రీద్కి కూడా మా ముస్లిం సోదరులందరికీ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు మన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చింది. ఖచ్చితంగా మైనార్టీస్కి ఇంకా ఏదైతే ఆగిందో, మేము ఏదైతే ఆ రోజుల్లో చాలా చేసాం, షాదీగానా కానీ, ఈద్గా కానీ, కబరస్తాలు కానీ ఇవన్నీ కూడా మేము చేసినవి ఉన్నాయి. ఇంకా కూడా ఏ అయితే బాకీలు ఉన్నాయో వాళ్ళతో కూడా మాట్లాడతాం మత పెద్దలతోటి. తప్పకుండా ఈ టర్ములో వాళ్ళకి మైనార్టీ సోదరులకి ఏది కూడా ఆగకుండా ఆయన్ని కూడా కంప్లీట్ చేసే బాధ్యత మేము చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.